ఏమండి, మన IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారి చొరవతో విశాఖపట్నం దగ్గరలో కాపులపాడు అనే ప్రాంతంలో 22 ఎకరాల విస్తీర్ణంలో IT దిగ్గజం కాగ్నిజెంట్ ఆ సంస్థ క్యాంపస్ పెట్టడానికి ముందుకొచ్చిందండి. మరి దీనికోసం చంద్రబాబు నాయుడు గారి యొక్క డైరెక్షను మరియు ఆశీస్సులతో నారా లోకేష్ గారు గట్టిగా కృషి చేసి ప్రయత్నం చేసి మరి విశాఖ దగ్గరలోనే ఈ కాగ్నిజెంట్ సంస్థను పెట్టించడానికి, ఆ క్యాంపస్ను పెట్టించడానికి మరి అతను చాలా కృషి చేశారు. నిజంగా ఈ కాగ్నిజెంట్ అనేది చెప్పాలంటే మీ అందరికీ ఒక విషయం ఇక్కడ చెప్పాలి. గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో హైదరాబాద్లో అలాగే ఆయన విపరీతమైన కృషి చేసి మైక్రోసాఫ్ట్ను తీసుకొచ్చారు ఆ రోజుల్లో. మరి అప్పుడు ఆయన మైక్రోసాఫ్ట్ ఎప్పుడైతే తీసుకొచ్చారో ఎంతోమంది IT నిరుద్యోగులు కొలువు తీరారు. అందరూ కొన్ని లక్షల ప్యాకేజీలు ఈరోజు తీసుకుంటూ ఉన్నారు. మరి అటువంటి IT దిగ్గజమే ఈ కాగ్నిజెంట్ క్యాంపస్. నిజంగానండి ఈ క్యాంపస్ వల్ల మనకి 8,000 మందికి ఉద్యోగాలు ఇవ్వటమే లక్ష్యం అని చెప్పేసి నారా లోకేష్ గారు ప్రకటించారు. కానీ సంస్థ వాళ్ళు ఏమంటారంటే 8,000కు మించి మేము ఇవ్వనున్నాం, భవిష్యత్తులో ఆ ప్రాంతంలో డిజిటల్ లావాదేవీలు బాగా పెరుగుతాయి, ఏఐ టెక్నాలజీ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏదైనా సరే సాఫ్ట్వేర్ రంగంలో ఏ సబ్జెక్టు అయినా సరే అతను ప్రావీణ్యుడైతే, అతనికి మెరిట్ ఉంటే తప్పకుండా ఈ కాగ్నిజెంట్ క్యాంపస్లో అతనికి పోస్టింగ్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు చాలా చాలా చక్కగా చెప్పారు. అంతేకాదు, మరి ఈ రాష్ట్రంలో అవకాశం వచ్చినందుకు గాను లోకేష్ గారిని వాళ్ళు అభినందిస్తూ ట్విట్టర్లో ఒక ట్వీట్ కూడా చేశారు. వాళ్ళు, మీరు ఇచ్చినట్టు అవకాశాన్ని మేము ఒమ్ము చేయకుండా ఈ రాష్ట్రంలో మా క్యాంపస్, మా సంస్థ కార్యకలాపాలు చక్కగా మేము చేసుకుని ఈ రాష్ట్రంలో ఎవరైతే IT నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ మేము ప్లేస్మెంట్ ఇస్తాం, మా సంస్థను ఇంకా విస్తరింపజేస్తాం, అవసరమైతే ఈ రాష్ట్రంలో మరిన్ని ప్రాంతాల్లో ఈ కాగ్నిజెంట్ క్యాంపస్ను పెట్టి, ఇంచేతంటే గతంలో మేము గుజరాత్, భువనేశ్వరు చాలా చోట్ల పెట్టి సక్సెస్ అయ్యాం, చాలామందికి మేము ఉద్యోగాలు ఇచ్చాం. ఇక ఆంధ్ర మీద పడతాం, ఆంధ్రాలో కూడా బ్రహ్మాండంగా మేము చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. దీంతో నారా లోకేష్ గారు కూడా దాదాపుగా 1532 కోట్ల రూపాయలు ప్రభుత్వం సొమ్ముని మరి వాళ్ళకి కేటాయించారు. మరి ఆ క్యాంపస్ పనులు చురుగ్గా సాగుతూ ఉన్నాయి. నిజంగా ఇదొక శుభవార్త.
ఎవరిళ్లలో అయితే IT చదువుకుని ఖాళీగా ఉన్నారో, బీటెక్ కావచ్చు, పాలిటెక్నిక్ కావచ్చు, అదే డిగ్రీలో IT relations subject కావచ్చు, వీళ్ళందరూ కూడా ఖాళీగా ఉన్నారో కాదు, ఉన్నారు. గత జగన్ ప్రభుత్వంలో ఇటువంటి కృషి కనీసం ఒక్కటి కూడా వాళ్ళు చేయలేకపోయారు. ఒక్క సాఫ్ట్వేర్ దిగ్గజాన్ని కానీ, ఒక సాఫ్ట్వేర్ చిన్న స్టార్టప్ కంపెనీని కూడా వాళ్ళు ఇక్కడ మనకి ఇక్కడ అమరావతిలో కావచ్చు, లేకపోతే విశాఖపట్నంలో కావచ్చు, లేకపోతే రాజమండ్రి, తిరుపతి ఎక్కడ కూడా వాళ్ళు పెట్టే ప్రయత్నం అయితే చేయలేదు. వాళ్ళు ఏదో వాళ్ళు వేరే రూట్ వాళ్ళది, వాళ్ళ ప్రయాణమే వేరు, వాళ్ళు డిఫరెంట్. అది ఎవరు నష్టపోయారంటే పాపం ఈ విద్యార్థులు నష్టపోయారండి. వాళ్ళు బీటెక్లు అయి చదువుకుని బయటకు వచ్చి ఏమీ ఎక్కడా సరైన ఉద్యోగం లేక, వాళ్ళు చేసే ఉద్యోగానికి చదివిన చదువుకి సంబంధం లేకుండా చిన్న చిత్కా పనుల్లో వాళ్ళు పాపం సెటిల్ అయిపోయారు. వాళ్ళకి టాలెంట్ ఉంది, కానీ ఇది మనకి లేవు, ఆ క్యాంపస్లో ఆ సంస్థలు లేవు. అయితే ఇప్పుడు మరి ఇటువంటి సాధక బాధకాలు తెలుసున్న వ్యక్తులు ఎవరంటే ఒక్క నారా ఫ్యామిలీ మట్టుకు మాత్రమే. అప్పట్లో హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఇప్పుడు విశాఖ నగరాన్ని మన లోకేష్ గారు చేస్తూ ఉన్నారు. ఇది ఒక శుభ పరిణామం. ఈ పరిణామం ఎప్పుడైతే ఏఐ టెక్నాలజీ మనం అందిపుచ్చుకునే సమయంలో ఉన్నామో, ఇదే సమయంలో లోకేష్ గారు మరి ఇక్కడ ఈ కాపులపాడులో ఈ క్యాంపస్ పెట్టాలి, పెట్టించడానికి అనుమతులు తీసుకురావటం, వాళ్ళని ఒప్పించి బతిమాలి ఒప్పించి ఇక్కడ పెట్టించడం, దానికి ప్రభుత్వం నుంచి కావాల్సిన రాయితీలన్నీ ఇస్తా అని చెప్పడం, ఇచ్చుకుంటూ వెళ్ళటం. సో ఇదంతా IT ఉద్యోగుల కోసం. వాళ్ళందరూ బాగుండాలి, వాళ్ళందరూ మంచి మంచి లక్షల ప్యాకేజీలు తెచ్చుకోవాలి. ఎవరైతే ఐటీలో వాళ్ళకి మంచి పట్టు ఉందో ఆ సబ్జెక్ట్ మీద, ఇంకోటి చెప్పనా మీకు, ఈ కాగ్నిజెంట్ అటండి ఏదో కొన్ని సబ్జెక్టులుగా పరిమితం కాదు. ఆడు IT technology చదువుకుని ఉండి ఎనీ సబ్జెక్ట్, ఏ సబ్జెక్ట్లో అయినా సరే అతనికి నైపుణ్యత ఉంటే డెఫినెట్గా పోస్టింగ్ ఇస్తారు. చూడండి, ఇప్పుడు మనం గత జగన్ ప్రభుత్వంలో పాపం ఎంత నైపుణ్యత ఉన్నానండి, వాళ్ళకి ఉద్యోగాలు లేవు. కాదో కూడదంటే ఆ ఎమ్మెల్యే బతుకును వాలంటరీగా చేసిన పరిస్థితులు కూడా ఈ బీటెక్ వాళ్ళకి కలిగింది. మరి ఇప్పుడు అది కాదు కదా. లోకేష్ గారు పుణ్యమా అని చెప్పేసి ఆ బీటెక్లో మంచి మెరిట్ ఉండి, టాలెంట్ ఉండి, మరి ఏదైనా ప్రాజెక్టుల మీద అవగాహన ఉండా, ఏదైనా కోచింగ్ తీసుకున్నా, ఏదైనా సబ్జెక్ట్ ఉన్నా డెఫినెట్గా ఈ కాగ్నిజెంట్లో అతని పోస్టింగ్ వచ్చేస్తుంది, అతని లైఫ్ స్థిరపడిపోతుంది. ఇది పిల్లల్ని కష్టపడి చదివించుకున్నటువంటి తల్లిదండ్రులకు పెద్ద శుభవరం. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం మనం చేసుకునే అవసరం ఎంతైనా ఉంది. Thank you.